Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. Navaratri పండుగ 9 రోజుల్లో ప్రతిరోజు ఒక నవదుర్గా స్వరూపాన్ని మనం పూజిస్తాము. ఇప్పుడు నవరాత్రి ఆరవ రోజు మనం పూజించే నవదుర్గా స్వరూపమే కాత్యాయనీ దేవి. ఈరోజు మనం పూజించే కాత్యాయనీ దేవి రూపం మన జీవితంలోని అన్ని కష్టాలు మరియు బాధలను తొలగించి నూతన శక్తిని, ధైర్యాన్ని, ఆశను ఇస్తుంది. కాత్యాయనీ దేవి ఆధ్యాత్మిక పరిపూర్ణత మరియు శక్తిని ప్రతిబింబించే ఒక మహాదేవత. ఆమె రూపం, శక్తి మరియు ఆమె అవతారం గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా తెలుసుకుందాం. కాత్యాయనీ దేవి అనేది ఒక పవిత్రమైన దేవీ రూపం. ఆమె అవతారం యజ్ఞం మరియు తపస్సు ద్వారా వచ్చింది. ఆమె శక్తి మరియు పూజా శక్తి ప్రపంచంలోని అన్ని మానవులకు ఉత్తమమైన మార్గదర్శి అవుతుంది. ఈరోజు వర్ణించబోయే కాత్యాయనీ దేవి కథ మనకు ఎంతో ముఖ్యమైనది. ఈ దేవి పుట్టిన విధానం, ఆమె అవతార లక్షణాలు మరియు ఈరోజు ఆమెను పూజించడం వల్ల మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. ఒకప్పుడు బ్రహ్మాండంలో ఒక గొప్ప ఋషి ఉండేవారు. ఆయనే కాత్యాయన మహర్షి. ఆయన శివుడు, అమ్మవారి పట్ల లోతైన భక్తి, విశ్వాసంతో జీవించేవాడు. మహర్షి పూర్వజన్మలో అసురకులంలో జన్మ తీసుకున్నారు. అయితే తన పూర్వజన్మ పాపాలను శుద్ధి చేయాలని, శివుని అనుగ్రహం పొందాలని అతను ఎప్పుడూ ధ్యానంలోనే ఉండేవాడు. ఆయన అనేక వేదాలు, శాస్త్రాలను పఠించి అనేక యజ్ఞ యాగాదులను చేసేవాడు. తన తపస్సు, యజ్ఞాల ద్వారా ప్రపంచంలో ధర్మాన్ని స్థాపించాలని ఆయన ఎప్పుడూ భావించేవారు. ఆయన తపస్సు, యజ్ఞాలు మరియు వేదజ్ఞానం చూసి దేవతలు కూడా ఎంతో ఆనందపడ్డారు. మరొక వైపు మహిషాసురుడు అనే అసురుడు బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేయసాగాడు. అతడి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే మహిషాసురుడు తాను దేవతల చేతుల్లో కానీ, మానవుల చేతుల్లో కానీ, మరి ఏ ఇతర జీవుల చేతుల్లో కానీ మరణించకూడదు అనే వరాన్ని కోరుకున్నాడు. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు, ఈ వరాన్ని నేను ఇవ్వలేను అని బ్రహ్మదేవుడు చెప్పినప్పుడు మహిషాసురుడు కాస్త ఆలోచించి కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే తాను మరణించాలి అని కోరుకున్నాడు. స్త్రీ అంటే చాలా బలహీనురాలు, తనని ఏమీ చేయలేదు అనేది మహిషాసురుడి అభిప్రాయం. బ్రహ్మదేవుడి వరం పొందిన మహిషాసురుడు చాలా అహంకారంతో ప్రవర్తించడం మొదలుపెట్టాడు. తాను అమరుడునని, ఇంకా తనను ఎవరూ చంపలేరు అని విర్రవీగిపోయేవాడు. ఇక మహిషాసురుడు సకల సృష్టిని హింసించడం మొదలుపెట్టాడు. అతడు దేవతలను కూడా వదలలేదు. ప్రజలను, దేవతలను, అష్టదిక్పాలకుల్ని అందరినీ హింసించి వారి వారి రాజ్యాల్ని ఆక్రమించాడు.
ఇంద్ర పదవిని సైతం లాక్కుని స్వర్గాన్ని కైవసం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు మొదలైన దేవతలంతా త్రిమూర్తుల వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. మహిషాసురుడికున్న వరం కారణంగా తాము ఏమీ చేయలేమని త్రిమూర్తులు చెప్తారు. మరి ఇప్పుడు మహిషాసురుడు అకృత్యాలను అడ్డుకోవడం ఎలాగా అని దేవతలు ప్రశ్నించినప్పుడు త్రిమూర్తులంతా కాత్యాయన మహర్షిని కలవమని చెప్తారు. అప్పుడు దేవతలంతా కలిసి కాత్యాయన మహర్షి వద్దకు వెళ్ళారు. తాము పడుతున్న బాధలన్నీ అతనికి చెప్పుకున్నారు. తమను మహిషాసురుడి బారి నుంచి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు కాత్యాయన మహర్షి మహిషాసురుడు ఇతర అసురుల వల్ల దేవతలు మానవులు పడుతున్న బాధల్ని గ్రహించాడు. మానవాళికి శాంతి తీసుకురావడం అనేది ముఖ్యమైన సమస్యగా అతనికి కనిపించింది. అప్పుడు మహిషాసురుడి అంతానికి ఒక దివ్య శక్తి అవసరం అని భావించిన కాత్యాయన మహర్షి శివుడికి తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ఆయన శివుడి ధ్యానంలో మునిగిపోయారు. తీవ్రమైన తపస్సు చేశారు. అతడి తపస్సును మెచ్చుకున్న పరమేశ్వరుడు కొంతకాలానికి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు కాత్యాయన మహర్షి సాక్షాత్తు అమ్మవారే తనకి కూతురుగా జన్మించాలని కోరుకున్నాడు. ఆమె రూపం చాలా శక్తివంతంగా ఒక రక్షణ రూపంగా ఉండాలని ఆయన భావించాడు. శివుడు దానికి అంగీకరించాడు. తరువాత కాత్యాయన మహర్షి దేవతలందరినీ పిలిచి ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించాడు. అప్పుడు దేవతలంతా తమ తమ శక్తులను యజ్ఞగుండంలో హవిషులుగా అర్పించారు. అప్పుడు దేవతల శక్తులంతా ఒక రూపంగా మారి శక్తి కిరణాల రూపంలో తేజస్సుతో కాత్యాయనీదేవి ఉద్భవించింది. కాత్యాయన ఋషి ఆశ్రమంలో ఆమె సృష్టింపబడింది కాబట్టి ఆమెను కాత్యాయనీదేవి లేదా కాత్యాయన కుమార్తె అని పిలుస్తారు. ఆమె శరీర ఛాయ బంగారు రంగులో ప్రకాశిస్తూ సూర్యుని మాదిరిగా వెలుగుతూ ఉంటుంది. ఆమె ముఖం శాంతంగా ఉన్నప్పటికీ ఆమె కళ్ళు నిర్భయంగా శక్తివంతంగా ఉంటాయి. ఆమె సింహంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమెకు 4 చేతులు కలవు. ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో కమలం ధరిస్తుంది. మరొక చెయ్యి అభయముద్రలో ఉంటే ఇంకొక చెయ్యి వరద ముద్రలో ఉంటుంది. దాని అర్థం అభయముద్రలో ఉండే చేతితో భక్తుల భయాన్ని పోగొడితే వరద ముద్రలో ఉండే చేతులతో భక్తులకి వరాల్ని ప్రసాదిస్తుంది. ఆమె తలపై స్వర్ణ కిరీటం, శరీరంపై దివ్య ఆభరణాలు ధరించి ఉంటుంది. సింహవాహనం ఆమె పరాక్రమానికి ప్రతీక. ఆమె భక్తులకు రక్షణ, నిర్భయత్వం, విజయం మరియు జ్ఞానాన్ని ప్రసాదించే రూపంలో దర్శనమిచ్చింది. ఆమె ఇంత శక్తివంతమైన రూపంలో ఉన్నప్పటికీ ఆమె మనసు మాత్రం ఎప్పుడూ కరుణతో నిండి ఉంటుంది. ఎందుకంటే భక్తులను రక్షించడానికి ఆమె జన్మించింది. అందువలన ఆమె ఎప్పుడూ తన భక్తుల పట్ల తల్లి భావంతోనే ఉంటుంది.
కాత్యాయనీదేవి మహిషాసురుణ్ణి సంహరించడానికి సిద్ధపడింది. ఆమె వింధ్యా పర్వతాల మీద కూర్చొని ఉండగా మహిషాసురుడి సేవకులు ఆమె సౌందర్యాన్ని చూసి తమ రాజుకు ఆమెను అప్పగించాలని ప్రయత్నించారు. దీనికి కాత్యాయనీదేవి నన్ను యుద్ధంలో ఓడించిన వ్యక్తిని మాత్రమే నేను వివాహం చేసుకుంటాను అని సమాధానమిచ్చింది. మహిషాసురుడు తన పూర్తి సైన్యాన్ని ఆమె పైకి పంపాడు. కాత్యాయనీదేవి తన వాహనమైన సింహం సహాయంతో అసురుల సైన్యాన్ని సులభంగా ఓడించింది. తన సైన్యం ఓటమి పాలవడంతో మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. అతడు తన రూపాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ బర్రె, సింహం, ఏనుగు వంటి వివిధ జంతువుల రూపాల్లో యుద్ధం చేశాడు. ఈ భీకర పోరాటం 10 రోజులు సాగింది. చివరగా కాత్యాయనీదేవి తన శక్తితో గాలిలోకి ఎగిరి మహిషాసురుడు బర్రె రూపంలో ఉన్నప్పుడు అతడి మెడపై తన పాదాన్ని ఉంచి గట్టిగా నొక్కిపట్టింది. మహిషాసురుడు రూపాన్ని మార్చుకునేలోపే దేవి తన త్రిశూలంతో అతడి ఛాతీని పొడిచి ఆపై తన ఖడ్గంతో శిరచ్ఛేదం చేసి సంహరించింది. ఈ విజయం విజయదశమి పండుగకు దారితీసింది. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా నిలిచింది. ఈ సంఘటన తర్వాతే కాత్యాయనీదేవి మహిషాసురమర్దినిగా ప్రసిద్ధి చెందింది. కాత్యాయనీదేవికి సంబంధించిన కథల్ని మనం దేవీ భాగవతం, స్కంద పురాణం, వామన పురాణం, భాగవతంలో చూడవచ్చు. కాత్యాయనీదేవి ధైర్యానికి, శక్తికి ప్రతీక. ఈమెను పూజించడం వల్ల భక్తులకు కష్టాలను ఎదుర్కొనే ధైర్యం, ఆత్మవిశ్వాసం లభిస్తాయి. కాత్యాయనీదేవి దుర్గాదేవి ఉగ్రరూపాల్లో ఒకటి. ఈమె మహిషాసురుణ్ణి సంహరించింది. ఈమెను పూజించడం వల్ల ప్రతికూల శక్తులు, చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఈమెను ఆరాధించడం వల్ల భక్తులు తమ పూర్వజన్మల పాపాల నుండి విముక్తి పొందుతారు అని విశ్వసిస్తారు. వివాహం ఆలస్యం అవుతున్న వారు లేదా కోరుకున్న భాగస్వామిని పొందడానికి ఇబ్బందులు పడుతున్న వారు కాత్యాయని దేవిని పూజిస్తారు. గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి ఈమెనే పూజించారని పురాణాలు చెప్తున్నాయి. వివాహితలు ఈమెను పూజిస్తే జీవితంలో ఉన్న సమస్యలు, అపార్థాలు తొలగిపోయి శాంతి సామరస్యం నెలకొంటాయి. జాతకంలో మాంగళ్య దోషం ఉన్నవారు కాత్యాయని దేవిని పూజిస్తే దాని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. నవరాత్రులలో ఆరవ రోజు కాత్యాయని దేవిని ఎలా పూజించాలో ఇప్పుడు చూద్దాం. కాత్యాయని దేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. కాబట్టి ఈరోజు ఎరుపు రంగు దుస్తుల్ని ధరించాలి. కాత్యాయని దేవికి సంబంధించిన మంత్రాలను, శ్లోకాలను పఠించాలి. ఆమెకు బెల్లంతో చేసిన నైవేద్యాలను సమర్పించాలి. ఇలా పూజించడం వల్ల కష్టాల నుండి విముక్తి లభిస్తుందని కూడా నమ్ముతారు.
కాత్యాయనీ దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా పరిగణించబడుతుంది. ఈ చక్రం నుదుటి మధ్య భాగంలో కనుబొమ్మల మధ్య ఉంటుంది. దీనిని అంతర్బుద్ధి, వివేకం, ఆధ్యాత్మిక అవగాహనలకు కేంద్రంగా భావిస్తారు. ఇది మన శరీరంలోని ఆరవ చక్రం. దీన్ని సాధారణంగా థర్డ్ I చక్ర అని కూడా అంటారు. ఇది జాగృతం అవడం వల్ల స్పష్టమైన ఆలోచన, మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. భవిష్యత్తు పట్ల స్పష్టత ఏర్పడుతుంది. జ్ఞానంలో లోతుగా దిగగల సామర్థ్యం లభిస్తుంది. సరికొత్త ఆలోచనలు మొదలై సృజనాత్మకత పెరుగుతుంది. కాత్యాయనీ దేవి శక్తి స్వరూపిణి. ఆమెను ఆరాధించడం వల్ల మానసిక స్థిరత, దృష్టి స్పష్టత, భయ నివారణ కలుగుతాయి. ఇవన్నీ ఆజ్ఞాచక్రం యొక్క సామర్థ్యాలు. అందువలన ఆమెను ఈరోజు ఆరాధించడం వల్ల ఈ ఆజ్ఞాచక్రం జాగృతమవుతుంది. ఈరోజు కాత్యాయనీ దేవిని పూజించిన తర్వాత ఆమెకు సంబంధించిన మంత్రాలు, శ్లోకాలతో ఆమెను ధ్యానం చేయాలి. ధ్యానం చేసేటప్పుడు ఆమె రూపాన్ని స్మరిస్తూ మన దృష్టిని రెండు కనుబొమ్మల మధ్యన ఉంచాలి. ఇలా చేయడం వల్ల మన ఆజ్ఞాచక్రం జాగృతమవుతుంది. నవరాత్రులలో ఆరో రోజు కాత్యాయని దేవిని పూజించేటప్పుడు ఒక విజ్ఞానమైన స్త్రీ శక్తిని మనం ఆహ్వానించాలి. దేవి, నా లోపల దాగిన అసత్యాన్ని తుడిచిపెట్టి నన్ను ధైర్యంతో, దయతో, జ్ఞానంతో నింపండి. నిజంగా నేను మీరే అనే ఆత్మజ్ఞానాన్ని నాకు కలుగజేయండి. అవనిపై శక్తి రూపంలో ఆమె ఉన్నట్టే మన అంతరంగాల్లో కూడా ఆమె వెలుగుతుంది. ఆ వెలుగును పూజించడం వలన మన జీవితంలోనికి శాంతి, ధైర్యం, జ్ఞానం ప్రవహిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.